దేవుడి పరిశుద్ధ నామమునకు వందనములు తెలియజేస్తున్నాము. అందరూ బాగున్నారా? ఎటు చూసినా వైరల్ ఫీవర్స్, వైరల్తో కూడిన జీవితాలు ఈ దినమున మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎంతగానో ఇబ్బందికరంగా వాతావరణం కూడా అననుకూలంగా ఉంటూ ఉంది. కావున ప్రతి ఒక్కరికి అనారోగ్యంతో ఉన్నారు. కాబట్టి జాగ్రత్త ప్రియులారా, దేవుడి యొక్క పరిశుద్ధమైన వారులారా, ఈ దినమున జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు అన్నిటి నుండి మనకు విడుదలను అనుగ్రహించే గొప్ప దేవుడని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన పేరే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి అని యెషయా గ్రంథంలో జ్ఞాపకం చేయబడుతూ ఉంది. కావున దేవుడి యొక్క ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటిది అనగా, దేవుడి యొక్క సువార్త నిమిత్తము, అనగా దేవుడు ఎవరిని కూడా ఉపవాసము పంపివేయడు అని దేవుని వాక్యంలో జ్ఞాపకం చేయబడుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటిది అనగా, ఆయన యొక్క పరిశుద్ధుల విషయంలో, అనగా దేవుని యొక్క బిడ్డలారా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుని బిడ్డలారా, దేవుడు అన్యాయస్తుడు కాదు అని దేవుని వాక్యంలో జ్ఞాపకం చేయబడుతుంది. అనగా దేవుడి పేరిట మనం ఏది చేసినా అది వ్యర్థము కానే కాదు అని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటగా ఈ దినాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడు మనతో ఆయన యొక్క పేరిట మనం ఏదైతే చేస్తామో, ఏదైనా ఎవ్రీథింగ్ ఇన్ the పరిచర్యలో కానివ్వండి, ఎందులోనైనా కానివ్వండి, దేవుడు ఎంతగానో మనల్ని జ్ఞాపకం చేసుకొని దీవించే దేవుడిగా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినం అంతట్లో దేవుడు తన కృపను మన ఎడల అనుగ్రహించాలి. ఎందుకంటే మత్తయి సువార్త 15వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 32వ వచనంలో, అంతటా యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమియు లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను. దేవుడు కనికరపడే దేవుడని జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడు అన్యాయస్తుడు కాదు. తర్వాత దేవుడు కనికరపూర్ణుడుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత వారు మార్గములో మూర్ఛపోవుదురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయుటకు నాకు మనస్సు లేదని వారితో చెప్పాను. దేవుడి మనస్సు చూడండి, ప్రభు మనస్సు ఎరిగిన వారెవరు అని యెషయా గ్రంథంలో జ్ఞాపకం చేయబడుతుంది. కావున దేవుడి ప్రియులారా, దేవుడి యొక్క పరిచర్యలో మనం ఉన్నప్పుడు దేవుడు ఎంతగానో మనకు దీవెనకరంగా దేవుడు ప్రతిదీ కూడా అమరుస్తాడని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం.
అంటే ఇక్కడ దేవుడి యొక్క మాటలు వినడానికి వారు గుంపులు గుంపులుగా వచ్చారు. దాదాపు 5,000 మంది పురుషులు అని దేవుని వాక్యంలో జ్ఞాపకం చేయబడుతుంది. అంటే ఇంకా వారి యొక్క కుటుంబీకులు, వారి యొక్క పిల్లలు, వారి యొక్క దారిలో పోయే వాళ్ళు అందరూ కూడా ఆ మీటింగ్స్కి అటెండ్ అయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కావున దేవుడి యొక్క ప్రియులారా, ఈ దినమున దేవుడు మనలను, మన అక్కరలను చూసే గొప్ప దేవుడిగా మనం చూస్తూ ఉన్నామని ఈ సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడి యొక్క పరిశుద్ధులముగా, దేవుడి యొక్క ప్రజలముగా పిలువబడుతూ ఉన్నాం. దేవుడి యొక్క ప్రేమలో మనము ఎదుగుతూ ఉన్నాం. మనుషులు మనల్ని చూడకపోయినా, మన పరిస్థితులను పట్టించుకోకపోయినా చూచే దేవుడు దేవుడై ఉన్నాడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు చూస్తూ ఉన్నాడు కనుక ఆయన అన్యాయస్తుడు కాదు. మనం ఒక్క రూపాయి ఖర్చు చేసినా దేవుడు తిరిగి దానిని మళ్ళీ మన యొక్క ఖాతాలో ఏదో ఒక రకంగా దేవుడు వేస్తాడు అనే సత్యాన్ని ఈ దినం నా జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడి యొక్క కృప, దేవుడి యొక్క కాపుదల మనకు తోడుగా ఉంటూ ఉంది. తర్వాత ఇక్కడ 33వ వచనంలో చూస్తే, ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశంలో మనకు ఎక్కడి నుండి వచ్చునని ఆయనతో అడిగిరి. ఆయన తలుచుకుంటే ఎంతండి, మోషే దగ్గర ఉన్న ప్రజలుగా ఆయన ఎంతో మందికి ఆహారమును మన్నా రూపకంగా కురిపించిన దేవుడై ఉంటూ ఉన్నాడు. ఎక్కడి నుండి వచ్చిందండి? ఎవరో తీసుకొని వచ్చింది కాదు, దేవుడి యొక్క పరిశుద్ధ గవిని నుండి అది పట్టజాలనిదిగా దేవుడు అనుగ్రహించినాడు. ఈ దినమున మన యొక్క పరిస్థితులను కూడా చూస్తూ ఉన్న దేవుడు ఆకాశము నుండి దేవుడు అనుగ్రహించే దేవుడు. ఏలియాకు కాకుల ద్వారా ఆహారం పంపించినాడు కెరీతు వాగు దగ్గర. కానీ దేవుడు మర్చిపోలేడు. యోనా గారిని జీవితంలో కూడా యోనా గారిని కూడా దేవుడు మర్చిపోలేడు. అంటే దేవుడు ప్రతిదానికి కూడా సమయము, సందర్భము దేవుడు అనుగ్రహించేవాడై ఉంటూ ఉన్నాడు. కావున మనము ఎట్టి విశ్వాసములో బలపడుతూ ఉన్నామో దేవుడి ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఈ దినమున మనం జ్ఞాపకం చేసుకొని మనము కూడా నేను కాదు దేవుడే మనతో మాట్లాడుతున్నాడన్న సత్యాన్ని ఈ దినం నా జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత ఆ యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడగగా వారు 7 రొట్టెలను కొన్ని చిన్న చేపలు ఉన్నవని చెప్పిరి. 7 రొట్టెలు, ఇక్కడ చూడండి, 7 రొట్టెలు కొన్ని చిన్ని చేపలు అని ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంది. కావున మనకు ఉన్నదానిని దేవుడు ఆశీర్వదించే దేవుడిగా మనము ఈ దినమున జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తర్వాత అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనసమూహమునకు ఆజ్ఞాపించి, దేవుడు ఏ విధంగా ఆజ్ఞాపించినాడో కానా ఊరిలో దేవుడు అక్కరను ఎరిగి నేను చెప్పినట్టు చెయ్యుడి అని దేవుని వాక్యము ద్వారా మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభు ఏదైతే చెప్పారో అది ఆయన శిష్యులుగా వారు చేశారు. ఇక్కడ కూడా అదే శిష్యులు ఉన్నారు. ఇక్కడ మొత్తం కూర్చోమనండి అని అన్నప్పుడు కూర్చోపెట్టారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఆ 7 రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకిచ్చెను. దేవుడు విరిచినప్పుడు ఆశీర్వాదము రెట్టింపుగా మారింది అని జ్ఞాపకం చేయబడుతుంది. దేవుని ప్రియ బిడ్డలారా, ఈ దినమున ఈ యొక్క ఉదయకాల సమయంలో, ఈ యొక్క సాయంకాల మధ్యాహ్న కాల సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. చూస్తున్న ప్రతి బిడ్డను దేవుడు మెండుగా నిండుగా విరిచి ఆశీర్వదించి దేవుడు బలపరిచే దేవుడని జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే దేవుడు విరిచినప్పుడు అది ఆశీర్వదింపబడుతూ ఉంది, విరిచినప్పుడు అది ఆశీర్వాదపు పాత్రగా అది మలచబడుతూ ఉంది. మనము ఒక కర్రను తీసుకున్నప్పుడు దానికి ఒక రూపం తేవాలన్నప్పుడు దాన్ని చెక్కుతేనే దానికి ఒక విలువ. మన జీవితంలో కూడా శ్రమలు అనే కొలిమిలో కాల్చబడుతూ ఉంటే మనకు ఎంతగానో విలువ పెరుగుతూ ఉంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంది. మనకు చాలా మటుకు తెలిసింది ఏంది అని అంటే ఒక మొక్కజొన్న కంకి అంటారు దాన్ని. మొక్కజొన్న ఎప్పుడైతే ఉడకబెట్టబడుతుందో అది కొంచెము దాని వాల్యూ పెరుగుతుంది. ఎప్పుడైతే కాల్చబడుతుందో దాని యొక్క వాల్యూ పెరుగుతుంది. అదేవిధంగా మన జీవితాల్లో శ్రమలు వచ్చినప్పుడు మన జీవితాల్లో దేవుడికి మనము ఎప్పుడైతే దగ్గరగా ఉంటూ ఉంటామో, మనము దగ్గరగా ఉన్నప్పుడు దేవుడి దగ్గర ఎంత కష్ట సమయాలలో మనం దేవుడికి ఎంత దగ్గరగా ఉంటే మన యొక్క కీర్తి, మన యొక్క ఘనత, మన యొక్క ప్రతిష్ట ఆ విధంగా పెరుగుతుందని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవుడు విరిచి ఆశీర్వదించే దేవుడు, దేవుడు మన అక్కరలను చూసే దేవుడు, ఆయన మనల్ని ఎన్నడూ కూడా అన్యాయము చేసే దేవుడు కాదు అని ఈ వాక్యముల ద్వారా జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు అట్టి కృప, అట్టి కాపుదల, అట్టి సంరక్షణ ఈ దినమంతట్లో దేవుడు మనకు అనుగ్రహించును గాక. అమ్మ ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. సర్వాధికారి అయిన దేవా, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. చూచున్న దేవా, నీ యొక్క ఘనమైన శ్రేష్ఠ నిత్యనామానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమంతట్లో మీరు తోడుగా ఉండండి అయ్యా తండ్రి. దినాంతం వరకు మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. మీ రెక్కల చాటును భద్రపరుచుకొని అయ్యా తండ్రి కావలసిన పనులలో మీరు తోడుగా ఉండండి. ప్రతి పనిలో అయ్యా తండ్రి మీరే తోడుగా ఉండి కృప చూపించి సహాయపడండి. ఈ దినంన వివాహ దినములు మరియు అయ్యా తండ్రి పుట్టిన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి. నీ రెక్కల చాటును భద్రపరుచుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఎగ్జామ్స్ రాస్తున్న వారిని అయ్యా తండ్రి, వివాహ సంబంధాల కొరకు ఎదురు చూస్తున్న వారిని, గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయ్యా తండ్రి, ప్రతి ఒక్కరి జీవితంలో మీరు జ్ఞాపకం చేసుకోనండి. కష్టంలో ఉన్న వారిని అయ్యా తండ్రి, అనాథలుగా ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. అయ్యా తండ్రి, ఏమీ లేని స్థితిలో ఉన్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. అయ్యా తండ్రి, ప్రాముఖ్యంగా అయ్యా తండ్రి హాస్పిటల్లో ఉన్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రభా, సంపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యంను, క్షేమం అనుగ్రహించి నీ రెక్కల చాటును భద్రపరుచుకొని నీ యొక్క మెల్లనైన స్వరమును ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి నీ యొక్క కృప కలిగిన హస్తముల కింద మీరే నాయన నీ యొక్క పరిశుద్ధమైన పాదములు ఎదుట ఎత్తి పట్టుకొనమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను మెండుగా నిండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.